హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మరియు వైఎస్ఆర్ యంత్ర సేవ పథకం కింద సో ఈరోజు వచ్చి ఐదు వందల పదిహేడు పాయింట్ యాభై ఏడు కోట్ల రూపాయలు ఈరోజు రైతులన్నకి ఖాతాలో జమ చేయడం జరిగింది. దాని గురించి చూడడానికి ముందు మన ఛానల్ ఎవరింతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే గైస్, రండి మన వీడియో టాపిక్లో వెళ్తాం. ప్రకృతి విపత్తుల సహాయ నిధి మరియు తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు పెట్టుబడి రాయితీ. తుఫాన్ వల్ల మరియు వరద నీళ్ళ వల్ల నష్టపోయిన రైతులందరికీ ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం ఈరోజు రైతులందరికీ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. సో ఆ ఇన్పుట్ సబ్సిడీ స్టేటస్ని ఎలా చెక్ చేసేది అంటే రైతు అనేది ఆధార్ కార్డు లేకుంటే రైతు అన్నది మొబైల్ నెంబర్ అంటే రిజిస్టర్ చేసిన మొబైల్ నెంబరు. సో ఈ రెండు ద్వారా వాళ్ళ పేమెంట్ స్టేటస్ని తెలుసుకోవచ్చు, వాళ్ళకి నష్టపరిహారం పడిందా లేదా అని. దీంట్లో వచ్చి మామూలుగా రైతు భరోసా తీసుకుంటారు కదా, సో వాళ్ళ ఆధార్ నెంబర్ వేస్తే ఎలాంటి ఎలాంటి డీటెయిల్స్ చూపించదు. సో నష్టపోయిన రైతులకి మాత్రమే అమౌంట్ క్రెడిట్ అవుతాయి. సో ఎందుకంటే వాళ్ళు సపరేట్గా వచ్చి రిజిస్టర్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ క్రెడిట్ అవుతాయి. ఈ లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పెట్టినాను గైస్, కావాల్సిన వాళ్ళు క్లిక్ చేసి మీ స్టేటస్ని తెలుసుకోండి. ఓకేనా గైస్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం. అందరికీ బై ఫ్రెండ్స్.